హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి కరకరలాడే మురుకుల్ని పదే నిమిషాల్లో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మురుకుల్ని ఇలా తయారు చేసుకున్నట్లయితే క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల దాకా పొడి బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే అందులోకి ఒక అర కప్పు దాకా శనగపిండిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వాములు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. లేదంటే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా బటర్ని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత పిండిని బాగా మిక్స్ అయ్యేలాగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మన చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా ఉండేలాగే పిండిని కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. అలాగే ఈ పిండిని నానబెట్టే అవసరం లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇలాంటి త్రీ హోల్స్ ఉన్న బిల్లని తీసుకుని జంతికల గొట్టంలో వేసుకోవాలి. అలాగే చేతి వేళ్ళకు కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని జంతికల గొట్టంలో రాసుకోవాలి. ఈ జంతికల గొట్టంలో పిండి ఎంతైతే సరిపోతుందో అంత పిండిని తీసుకుని వేసుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే ఆయిల్లో వేసుకునేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే మిగిలిన పిండిని ఆరిపోకుండా మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా మురుకుల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఈ మురుకుల్ని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ murukulu తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూడండి, పిండిని నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా ఇన్స్టెంట్గా murukulu తయారు చేసుకోవచ్చు. ఈ murukulu ఆయిల్ని కూడా ఎక్కువగా పీల్చవు, తక్కువ ఆయిల్లోనే చాలా తొందరగా అయిపోతాయి.
అలాగే మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు డైరెక్ట్గా ఆయిల్లో వేయడం రాకపోతే ఒక ప్లేట్ పైన ఆయిల్ని అప్లై చేసుకుని దానిపైన వేసుకుని వేయాలి. ఈ విధంగా మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మురుకుల్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచకూడదు, మీడియం లేదా హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడకపోయినా కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ మురుకుల్ని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక జాలగంటితో తీసేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసి పెట్టుకున్నట్లయితే కరకరలాడుతూ చాలా గుల్లగా murukulu చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా తయారు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ దాకా నిల్వ ఉంటాయి. ఈ మురుకుల్ని చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా, అలాగే ఎక్కువ టైం పట్టకుండా చాలా ఈజీగా అయిపోతాయి. చూడండి, కరకరలాడుతూ murukulu చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.